నాదుడేసు రక్తధారే. సాకు లేదు ప్రాణాలు, జయ యేసు రక్తధారే. ఆ దివ్య రక్తము, ఆ బుగ్గ మీద ఏదియు లేదుగా, యేసు యొక్క రక్తధారే. ఆ దివ్య రక్తము, ఆ బుగ్గ మీద ఏదియు లేదుగా, యేసు యొక్క రక్తధారే. స్వామి యేసు రక్తధారే, సాధు యేసు రక్తధారే, జయ యేసు రక్తధారే.
హలో, దయచేసి గమనించండి, మధ్య మధ్యలో కుర్చీలు వేసి కూర్చున్నారు. మీరు అలా కుర్చీలో కూర్చోవడం వల్ల వెనకున్న వారికి కనపడదు గనక ఆ కుర్చీలు వెనక వైపు తీసుకుని వెళ్ళి కుర్చీల్లో కూర్చోవాల్సి కూర్చోవాలనుకున్న వారు వెనక వైపు కుర్చీలు వేయబడ్డాయి. దయచేసి వెళ్ళి వెనక వైపు కూర్చోవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. ఈ సమయమందు కానుక కొరకైన ప్రార్థన మరి రెవరెండ్ ఏ జీవం గారు కానుక కొరకైన ప్రార్థన జరిగిస్తుండగా అందరం ప్రార్థనలు ఏకీభవిద్దాం. చర్ల ఏ జీవం గారు.